Hey, welcome back to TNR Vlogs. So అక్కడ నుంచి మళ్ళీ కిందికి రాగానే ఇక్కడైతే బొమ్మలు కనబడ్డవి. ఇవన్నీ రాతితో చెక్కినవి. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అంట. వాళ్ళందరూ చేతితో చెక్కారు. నేను టెస్ట్ చేశాను కూడా, హ్యాండ్ మేడా లేకపోతే ఎట్లా అనేది. సో ఇక్కడ చాలా ఈ మహాబలిపురం అనేది ఇంకొక దానికి ప్రసిద్ధి ఏంటి అని అంటే శిల్పాలకు. మన దగ్గర జరిగే, మన ఊర్లలో జరిగే ఎటువంటి శిల్పాలైనా కూడా ఇక్కడ నుంచే వస్తవి. ఇండియా వైడ్గా మొత్తం ఇక్కడ నుంచే శిల్పాలన్నీ ఎక్స్పోర్ట్ అవుతవి. సో ఇవన్నీ మేము కొన్నాము. ఇక్కడ టేబుల్ మీద అయితే ఏమేమైతే చూస్తున్నామో అవన్నీ చూపించాడు. ఇవన్నీ కొన్నాము. ఈ కాస్ట్ ఎంత అయింది ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను కాస్ట్ గురించి. సో ఇవన్నీ ఐటమ్స్ ఇంకా ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేసేసారు. కానీ ఆ శిల్పాలు అవి చూస్తుంటే ఎంత బాగున్నాయి అంటే, ఒక ఏనుగు లోపల మూడు ఏనుగులను ఎలా చెక్కారు ఏంటిది అనేది అసలు నాకు అర్థం కాలేదు. స్టన్నింగ్. ఒక్కొక్క టెక్స్చర్ ఇంత నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అంటే హ్యాట్స్ ఆఫ్ అనిపించింది ఆ శిల్ప కళాకారులకు. సో మేమైతే బేరం ఆడకుండా తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఏం చేసాము ఏంటి అనేది stay tuned for next vlog.